ఆయన లోపలికి తీసుకెళ్తాను లేదు ఇది నీ అత్తగారి ఆజ్ఞ చాలా వీలుంది ఇది నీ కోడలి గారి కోరిక పిచ్చి పిచ్చిగా వాగేవంటే పళ్ళు రాలిపోతాయి పేద వేయకుండా నడు లోపలికి ఏంటి తున్నపోతుల అడ్డంగా బలిసి తెగరచ్చిపోతున్నావు కొట్టానంటే దవడ పగిలిపోతు డుగులాగా నన్ను గుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా చెయ్యి నొరికి చేతిలో పెడతా మావోయ్య నన్ను చీకటి కొట్లో పెడద్దాం అనుకుంటున్నావాయిల్ పోస్ తగలు పెట్టేస్తా పూలు ముదుట బొట్టు రంగు నుల చీరలు చేతి గాజులు ఇవాళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఈయన నీ ఆయన ఆయన్ని బయటకు తీసుకెళ్తానంటే పెద్దటవా చెప్పు తిగిపోద్ది నేను తిట్టగలనా తీగారు